Hi, welcome to Nani More channel. So ఈరోజు అయితే పల్లెకి వచ్చాను అని చెప్పాను కదా. సో ఇక్కడ ఏమి అంటే కనుక మీకు ఒకటి, అమ్మ నాన్న అంతా బాగా ఏజ్ అయింది కాబట్టి వాళ్ళు ఏమంటే మామిడి చెట్లకు నీళ్ళు కట్టే విధంగా అయితే లేదు ప్రతిసారి. అందుకని ఏమంటే డ్రిప్పులు మాదిరిగా పెట్టేశారు. ఇది ఆల్మోస్ట్ కొంతమందికి అయితే చాలామందికి అయితే తెలిసి ఉంటుంది. కానీ ఇక్కడ ఏమి అంటే మొత్తం అంతా కూడా పైపులంతా కూడా అరేంజ్ చేసేసి వాటికి ఆటోమేటిక్గా మోటార్ అనేది బిగించేసేసారు. మనం వెళ్ళి అక్కడ మోటార్ అయితే ఆన్ చేయాల్సిన అవసరం లేదు, దానికి అదే ఆన్ అయితే అయిపోతుంది. ఇక్కడ మిషన్ అనేది బిగించేశారు. దాని నుంచి ఆ వాటర్ అంతా కూడా ప్రతి ఒక్క చెట్టుకి అయితే వెళ్ళిపోతుంది. మొత్తం అంతా కూడా చెట్లకు అన్నిటికీ కూడా పైపులు అంతా కూడా వేసేసారు. తర్వాత వచ్చి వాల్స్ కూడా పెట్టేశారు. ఇప్పుడు ఏ లైన్కి పోవాలో ఆ లైన్కి వాల్ అనేది తిప్పేసాము అంటే కనుక ఆ లైన్కి పోతుందంట. సో ఆ విధంగా మొత్తం అంతా కూడా అరేంజ్ చేసేసారు. అంతకుముందు అయితే కనుక మొత్తం అంతా కూడా ప్రతి చెట్టుకు ఏమి అంటే కనుక కాలువలాగా తీసేసి వాటికి నీళ్ళు అనేది పెడుతూ వచ్చారు. ఇంకా అలా కుదరదు అనేసి మొత్తం అంతా కూడా పైపులు అయితే తెప్పించేశారు. అవన్నీ తెప్పించి వాటికి అన్నీ కూడా అరేంజ్ చేసేసారు. ఇక్కడ వచ్చి ఒకటి అయితే చూపిస్తాను. అది మొత్తం అంతా కూడా పెద్ద మిషన్. అంటే ఇంతవరకు అయితే నేను కూడా అయితే చూడలేదు. ఎందుకంటే మేము పుట్టినప్పటి నుంచి కూడా ఏమి అంటే కనుక చేత్తోనే కట్టడము అవంతా కూడా చేసేవాళ్ళు. కానీ ఈ విధంగా డ్రిప్పుల మాదిరిగా పెట్టడము అవంతా కూడా ఎప్పుడూ లేదు. అంటే అమ్మ వాళ్ళు అప్పుడు బాగున్నారు కాబట్టి సో వాళ్ళే కట్టేయడం అవంతా చేసేవాళ్ళు. ఇంకా ఇప్పుడైతే ఇంకా అవంతా కూడా చేయలేక ఆ విధంగా అయితే సిస్టమ్ అనేది పెట్టారు. సో ఇదే అనమాట ఈ డ్రిప్ అంటే ఇది మిషన్ లాగా. సో ఇదంతా కూడా ఈ విధంగా అరేంజ్ చేసేసారు. సో మీకు చూస్తున్నారు కదా, ఇదే దీని నుంచి మొత్తం అంతా కూడా వాటర్ ఎక్కడెక్కడ వెళ్ళాలో అదంతా కూడా వెళ్ళిపోతాయి. ఇక్కడ ఆన్ అండ్ ఇది మిషన్ది అయితే చూపిస్తాను. ఇక్కడ చూడండి. సో ఇవి సో ఫస్ట్ టైం అనమాట నేను కూడా అయితే ఇదైతే అంతకుముందు వచ్చినప్పుడు అయితే ఇదంతా కూడా లేదు, తర్వాతనే ఇది మొత్తం అయితే పెట్టారు. ఇది మిషన్ది మొత్తం. సో బాగుంది. అంటే రోజు రోజుకి టెక్నాలజీ ఏమవుతుంది అంటే మారిపోతుంది బాగా. దీని తర్వాత దీని నుంచి ఏమవుతుంది అంటే మొత్తం వాటర్ అంతా కూడా ఏ ఏ లైన్లకి ఎలా పోవాలి అదంతా కూడా చూపిస్తాము, వెళ్ళిపోతాయి. అది ఇంకొకటి ఎక్కడ అంటే నేను చూపిస్తాను ఇప్పుడు. ఇవి వాల్స్ అనేది చెప్పాను కదా, ఆ వాల్స్ అనేది పెట్టేశారు. ఆ వాల్ అనేది ఎక్కడుంది అంటే ఇక్కడ చూపిస్తా. సో ఇలా ఉంటే ఏమంటే మనకి టైం అనేది సేవ్ అవుతుంది, at the same time water అనేది కూడా సేవ్ అవుతుంది. అంతే కదా. మామూలుగా అయితే పోయేది అలా పోయడం కన్నా కూడా ఇలా పెడితే వేస్ట్ కాకుండా ఆ చెట్టుకే మొత్తం అంతా కూడా మొదలకంతా కూడా పడుతుంది. సో అట్లనమాట.
సో ఇదే కనిపిస్తుంది కదా, ఇదే వాలు ఎలా పోవాలా ఏమి అనేది మొత్తం అంతా కూడా ఇలా వాల్ అనేది తిప్పేసాము అంటే కనుక తర్వాత ఇది మొత్తం అంతా కూడా ఇది అవుతుందంట. సో ఇది ఇట్లా అన్నమాట. ప్రతి లైన్కి అయితే పెట్టేశారు. ఇక్కడ ఏమి అంటే ఇక్కడంతా కూడా తవ్వేశారు. ఇలా తవ్వి ఇక్కడ లోపలంతా కూడా పైపులంతా కూడా అరేంజ్ చేసేసారు. ఆ డ్రిప్పుల పైపులు వచ్చి ఏ విధంగా ఉంటాయి అంటే చూపిస్తాను. సో ఇది కనిపిస్తుందా? సో ఇదనమాట డ్రిప్పులది పైపు. ఈ పైప్ వచ్చి ప్రతి చెట్టు దగ్గరికి వెళ్ళిపోతుంది. చెట్టు దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ మూత హోల్ ఉంటుంది, దాని నుంచి అయితే ఇంకా వాటర్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. సో ఆ విధంగా అయితే అరేంజ్ చేసేసారు. సో ఇది చాలా బెటర్ అనే నాకైతే అనిపిస్తుంది. అంతే కదా, ఆల్మోస్ట్ ఎప్పటి నుంచో అయితే సిస్టమ్ అయితే ఉన్నింది, కానీ ఏమంటే అమ్మ వాళ్ళు అయితే ఈ మధ్య ఇది స్టార్ట్ చేస్తున్నారు. ఇంతకుముందు అయితే చెప్పాను కదా, ముందంతా కూడా అమ్మ వాళ్ళే మొత్తం అంతా కూడా పెట్టేసేవాళ్ళు, కానీ ఈ మధ్య ఇది అరేంజ్ చేశారు ఈ విధంగా అనమాట. సో ఇదనమాట ఈరోజు వీడియో. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. అంటే ఈ విధంగా చేయడము కరెక్ట్ అవునా కాదా అనేది నాకు కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. ఇక్కడ అంటే టైం అనేది సేవ్ అవుతుందని చెప్పాను కదా, ఇలా చేస్తేనే చాలా బాగుంటుంది అనేసి నేనైతే అనుకుంటున్నా. సో ఎంతమందికి ఈ సిస్టమ్ అనేది నచ్చింది ఏంటి అనేది సో ప్లీజ్ కామెంట్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. నేచర్ని ఇష్టపడే వాళ్ళు ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.